అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. దేవుడు మరొక రోజు మనకు ఇచ్చినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుందాం. మరి ఒక నెలలో ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుందాం. ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుని తల వంచి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నా దగ్గర యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూస్తే, ఇక్కడ యెరూషలేము ప్రాంతం నుంచి యెరికో వైపు వెళ్తున్న ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఏంటండి, ఎవరైనా యెరూషలేము అంటే ఉన్నతమైన స్థలం, యెరూషలేముకు వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఆ ఉన్నతమైన స్థితి నుంచి ఇతను ఎక్కడికి వెళ్తున్నాడంటే అండి, దిగువనున్న ఆ యొక్క యెరికో ప్రాంతానికి వెళ్తున్నాడు. యెరికో ఏంటంటే తెప్పించుకోండి, యెరికో గోడలు బ్రద్దలైపోయినవి. అయితే ఆ ప్రాంతానికి వెలిచినప్పుడు ఇతడు దొంగల చేతిలో చిక్కి తన యొక్క తన దగ్గర ఏదైతే ఉందో దాన్నంతా కూడా దొంగలు దోచుకున్నారు. ఇతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టారు. అయితే ఆ వ్యక్తి చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు అటువైపుగా ఒక యాజకుడు వెళ్ళాడు. ఈ వ్యక్తిని చూసి వెళ్ళిపోయాడు. అలాగే ఒక లేవీయుడు వెళ్ళాడు. లేవీయుడు కూడా చూసి వెళ్ళిపోయాడు. అయితే అటువైపుగా ఒక సమరయుడు వెళ్ళాడు. ఎవరండి? ఒక సమరయుడు వెళ్ళినప్పుడు అతను చూచి ఈ పడిపోయిన వ్యక్తిని లేపి, అయితే ద్రాక్షరసము పోసి నోట్లో ఆహారం పెట్టి అతని కట్లను కట్టి ఎక్కడైతే గాయాలు కారుతున్నాయో అక్కడ శుద్ధి చేసి గాయాల్ని, ఈ రోజుల్లో మనం ఏమంటామంటే ఫస్ట్ ఎయిడ్. ఎవరికైనా చిన్న దెబ్బ తగిలినా పెద్ద దెబ్బ తగిలినా ఫస్ట్ ఎయిడ్ అనేది చేస్తాం కదా. అలాగే ఈ సమరయుడు ఒక ఫస్ట్ ఎయిడ్ కింద ఆ వ్యక్తికి చేశాడంటండి. చేసి ఒక పూటకూలవాని ఇంటికి తీసుకువెళ్ళాడు. ఎక్కడికి తీసుకెళ్ళాడండి? ఒక పూటకూలవాని ఇంటికి తీసుకువెళ్ళి అతన్ని పరామర్శించి ఇతన్ని చూడు అని రెండు ధ్యానారములు మరుసటి రోజు ఇచ్చి, నీకు ఇంకేమైనా వస్తే నేను మరలా వచ్చినప్పుడు ఇస్తానన్నాడు. నిజమే. చూడండి, ఆ వ్యక్తి పడిపోయి చావు బతుకుల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క యాజక ధర్మంలో ఉన్న యాజకుడు ఏం చేశాడు? విడిచి వెళ్ళిపోయాడు. యాజకుని యొక్క ధర్మం ఏమిటి? పడిపోయిన వారిని లేవనెత్తడం కదా. మరి ఈ రోజుల్లో యాజక ధర్మం చేస్తున్న యాజకులు చాలామంది ఎలా ఉన్నారండి? ఆ పడిపోయిన వారిని లేవనెత్తడం పోయి వారిని ఇంకా త్రుట్టిల్ల చేసేవారిగా ఉన్నారు.
కొంతమంది అయితే ధనాశ, ధనము కోసమే చూస్తున్నారు కానీ దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు, కోల్పోతున్నారు. తప్పిపోయిన గొర్రెల్ని వెతకడం మానేసి ఉన్న గొర్రెల్ని కూడా తరిమి వేసే విధముగా తయారవుతున్నారు. నిజమే కదా. యాజకుని ధర్మం ఏమిటి? కట్టాలి. ఆ ప్రాణంతో చావు బతుకులతో మధ్యన ఉన్న ఆ యొక్క వ్యక్తిని చూచి కూడా వెళ్ళిపోయాడంటే అటువంటి స్థితిలో ఈ రోజుల్లో కూడా మనము దైవజనుల్ని మనం చూస్తున్నామండి. నిజమైన దైవత్వము అంటే దేవుని యొక్క ప్రేమను చూపటం. అటువంటి ప్రేమను చూపలేకపోయాడు అక్కడ యాజకుడు. అలాగే లేవీయుడు, లేవీయులను కూడా దేవుడు ఎంచుకున్నాడండి. ఆయన యొక్క పనిలో ముఖ్యమైన పాత్రగా లేవీయులను ఎంచుకున్నాడు. లేవీయులను ఎవరి నిమిత్తం ఎంచుకున్నాడు? ఐగుప్తుల్లో తొలిచూలును హతము చేసిన రీతిగా వారి యొక్క ప్రథమ సంతానాన్ని హతము చేసినందుకు లేవీయులను దేవుడు ఎంచుకున్నాడు. అటువంటి గొప్ప స్థితిలో ఉన్న ఆ లేవీయుడు కూడా చూచి వెళ్ళిపోయాడంటండి. ఒక సమరయుడు మాత్రమే చూచి గాయాలు కట్టి ప్రాణాన్ని నిలిపి పూటకుల వారికి అప్పచెప్పాడు. ఈరోజు ఈ ముగ్గురులో నీవే స్థితిలో ఉన్నావు? ఆ యొక్క యాజకుడు చూచి వెళ్ళిపోయాడు, తన ధర్మాన్ని కూడా విడిచిపెట్టాడు. ఈ లేవీయుడు దేవుడిచ్చిన దాన్ని కూడా విడిచిపెట్టాడు. సమరయుడు దేవుని ప్రేమను చూపాడు. ఈరోజు నీవెవరివి? నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావు? నిజమైన దైవత్వము అంటే, నిజమైన దేవుని సేవ అంటే ఏంటండి? కష్టములో ఉన్నప్పుడు నిలబడ్డాం. అలాగే నిజమైన బంధము అంటే కూడా నీకు కష్టం వచ్చిన